ఓం శ్రీ గురుభ్యో నమః. శని వక్రగతి కుంభరాశిలో పూర్వాభాద్ర నక్షత్రంలో 325 డిగ్రీల నుంచి 315 డిగ్రీలకి ఈ శని వక్రగతి అనేది పోతుంది. అంటే ప్రారంభం 325 నుంచి 315 వరకు. ఈ శని వక్రగతి కుంభరాశిలోనే సంచారం చేయటం, అలాగే శని 3, 6, 11 స్థానాల్లో సుఫలితాలను ఇస్తాడని, మిగతా స్థానాల్లో మిశ్రమ ఫలితాలు, మిగతా స్థానాల్లో చెడు ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఏమిటి శని వక్రగతి అంటే? తిరోగమనం అంటాం, అంటే రెట్రోగ్రేడ్ అంటారు. శని కుంభరాశిలోనే వక్రగతి పొందటం అంటే జూన్ 30వ తారీఖు నుంచి నవంబర్ 15వ తారీఖు వరకు కూడా 138 రోజుల పాటు శని వక్రగతి పొందుతూ ఉంటుంది. ఈ వక్రగతి అనేది పంచాంగ గణన సిద్ధాంతం ప్రకారంగా సూర్య సిద్ధాంతాన్ని అనుసరించి పూర్వ సిద్ధాంతము, దృగ్గణిత సిద్ధాంతం కూడా ఏర్పడుతుంది. ఈ గణితం అంటే ఈ పంచాంగంలో మనం ఏదైతే గణన వేస్తుంటామో దాని యొక్క సిద్ధాంతాన్ని బట్టి మనం అనుసరిస్తే 5 గ్రహాలకి మనకి వక్రస్థితి అనేది ఏర్పడుతుంది. 5 గ్రహాలకి వక్రస్థితి అంగారకుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని. 5 గ్రహాలకు, పంచగ్రహాలకు కూడా మనకి వక్రస్థితి ఏర్పడుతుంటుంది ఒక్కొక్క సమయంలో. సూర్యచంద్రులకు వక్రస్థితి అనేది ఉండదు. రాహుకేతులు ఎల్లప్పుడూ కూడా వక్రస్థితిలోనే ఉంటారు. ఒక 2 ప్లానెట్స్ ఎప్పుడైతే అంతరిక్షంలో రొటేట్ అవుతుండగా, పరిభ్రమణం చెందుతుండగా, ఒక గ్రహము దాని యొక్క వెలాసిటీ వేగాన్ని తగ్గితే ఆ గ్రహం అనేది వక్రస్థితికి చేరుకుంటుందని ఆస్ట్రోఫిజిక్స్ చెప్తుంది. అంటే అన్నీ కూడా గ్రహాలన్నీ కూడా అంతరిక్షంలో తిరుగుతూ ఉండగా ఈ 138 రోజుల పాటు శని తన యొక్క వేగాన్ని తగ్గించుకుంటుంది అని అర్థం. అంటే 2 ప్లానెట్స్ అంటే 2 or more planets rotate అవుతూ ఉండగా ఒక ప్లానెట్ కానీ దాని యొక్క వెలాసిటీ వేగం తగ్గితే అది వక్రస్థితిలోకి ఏర్పడినట్టుగా అర్థం. అంటే భూమి మీద ఉండే వాళ్ళకి ఆ గ్రహం వెనక్కి వెళుతున్నది అని అర్థంగా ఆపాదిస్తారు. అంటే ఉదాహరణకి 2 కార్లు వేగంగా వెళుతుండగా ఒక కారు యొక్క వేగం 80 డిగ్రీల కంటే ఇంకో కారు 100 డిగ్రీలు, ఇంకో కారు 100 డిగ్రీలు తిరుగుతూ ఉండగా ఉన్నట్టుండి ఒక కారు దాని యొక్క వేగం అనేది 80 డిగ్రీల స్పీడ్లోకి వెళితే ఆ 80 డిగ్రీలో ఉన్న కారు అనేది వక్రస్థితికి ఏర్పడింది అని అర్థం.
శని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనంటే మరి దీన్ని రెట్రోగ్రేడ్ ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే ఇవి ముఖ్యంగా సంహితా గ్రంథాల్లో కానీ, జ్యోతిష్య ఫల గ్రంథాల్లో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ వక్రస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పబడ్డాయి శాస్త్రంలో. కాబట్టి ఈ వక్రస్థితి అనేది వల్ల ఫలితాలు కూడా మారిపోతూ ఉంటాయి. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే దాని వెనక స్థానాన్ని మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వెనక భావం యొక్క ఫలితాలు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ భావం అని కూడా కాదు, వెనకటి యొక్క స్థానం ఫలితం అనేది వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి వక్రస్థితిలో చెడు మంచి యొక్క మిశ్రమాలు కలిసే అవకాశాలు ఉంటాయి. ఒక గ్రహానికి ఒక రాశికి ఎప్పుడైతే గ్రహస్థానం అనేది మారుతూ ఉంటే, వక్రస్థితిలో మారుతుంటే ఫలితం కూడా మారిపోయే అవకాశాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ధనస్సు రాశి వాళ్ళకి శని వక్రగతి యొక్క ఫలితం వల్ల కొన్ని పెనుమార్పులు జరిగే అవకాశం ఒకటి ఉంది. అంటే ధనస్సు రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శని వక్రస్థితిలో ఉండటం వల్ల ద్వితీయ స్థానం యొక్క ఫలితాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కుటుంబ స్థానం యొక్క ఫలితాలు ఎక్కువగా పడతాయి. అంటే ఏమిటి, సహ ఉద్యోగుల యొక్క మద్దతు లభిస్తుంది, మీ స్థానం అనేది ఆఫీసులో బలోపేతమవుతుంది, వ్యాపారము ఆఫీసులో పనులు విజయవంతం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఉద్యోగం మారేటప్పుడు మటుకు, కొత్త ఉద్యోగం మారేటప్పుడు మటుకు కొన్ని కొన్ని విషయాల్లో శ్రద్ధ వహించాలి. కొత్తగా ఏమీ పనులు చేయకుండా ఉండటం చాలా మంచిది. అంటే కొత్తగా ఏమీ పనులు చేయకూడదు అంటే కొత్త వ్యాపారం ప్రారంభం చేయకూడదు. వ్యాపారం వల్ల నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం చేసేటప్పుడు కూడా, పరిచయాలు పెంచుకునేటప్పుడు కూడా వాళ్ళని ఆచితూచి అడుగు వేసి వాళ్ళు ఎంతవరకు మంచివాళ్ళు, ఎంతవరకు చెడ్డవాళ్ళు, ఏమిటి వాళ్ళ యొక్క పొజిషన్ ఏమిటి అనేది మనం థింక్ చేయాలి. డబ్బు అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా కొంత వెనకాడే అవకాశాలు ఉంటాయి. మీరు కూడా డబ్బును అప్పు ఇవ్వకూడదు. ఏదైతే అలా అని ఏదో భార్యకు కానీ, ఇంట్లో కానీ, పిల్లలకు కానీ, అమ్మాయికి కానీ, అబ్బాయికి కానీ, అన్నదమ్ములకు కానీ, అక్క చెల్లెలకు వాళ్ళకు కాదు, ఎవరైతే అవుటర్స్ ఉంటారో అవుటర్స్ని మంచివాళ్ళ కాదా అలా ఆలోచన చేసి మీ సహాయం కోరే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అంటే మీ సహాయం కోరే వ్యక్తులందరికీ కూడా వాళ్ళు మంచి చెడ ఆలోచన చేసి మాత్రమే ధనాన్ని ఇవ్వండి. మనస్పర్ధలు వచ్చే అవకాశం, ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకోవాలి మీరు. కొత్తగా వస్తువులు ఏమీ కొనకూడదు. గొడవలు, తగాదాలు, మాటం పట్టింపు, కార్యనాశనం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తొందరపాటు నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకూడదు. ఏది పడితే అది తొందరపాటు నిర్ణయాలు తీసుకోవటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ సమయంలో కష్టానికి తగ్గ ఫలితం అనేది రావటానికి చాలా శ్రమ పడాల్సిన అవసరం అనేది ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
కుటుంబ పరంగా విభేదాలు లేకుండా భార్య యొక్క ఆలోచన భర్తను సంపూర్ణంగా స్వీకరించటం, భర్త యొక్క ఆలోచనను కూడా భార్య సంపూర్ణంగా స్వీకరించాలి. అలానే సోదరి సోదరీమణుల మధ్యలో ప్రేమ బాగా పెరగటానికి కొంత కృషి చేయటం చాలా మంచిది. స్నేహితులు వచ్చేటప్పటికల్లా సహాయాన్ని కోరే అవకాశాలు ఉంటాయి. ఆ సహాయ విషయంలో కూడా మంచివాళ్ళ చెడ్డవాళ్ళ అనేది కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళండి. పెండింగ్ పనులు అయితే పూర్తయ్యే అవకాశాలు అయితే వీళ్ళకుంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకి వక్రగతిలో శని ఉండటం వల్ల తృతీయంలో ఉంటే మంచివాడే, కానీ తృతీయం నుంచి కొన్ని ఒక 10 డిగ్రీల పాటు వెనక్కి రావటం వల్ల వక్రగతి యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆందోళన చెందొద్దండి, మానసికంగా ఒత్తిడి పెట్టుకోవద్దు. ఏది కూడా ఈ 138 రోజుల పాటు ఏ వస్తువు కొనకూడదు, ఏ నూతన వ్యాపారం పెట్టకూడదు. అలానే ఉద్యోగంలో భద్రత అవసరం మీకు. ఏ వస్తువు కొన్నా కూడా మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఇల్లు కన్స్ట్రక్షన్ చేయొద్దండి, ఇల్లు కొనుగోలు చేయొద్దండి, ఇల్లు మారద్దండి, ఉన్న ఇంట్లోనే ఉండండి. బంగారం కొనుగోలు చేసేటప్పుడు కూడా మోసపోయే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. దాని మీద కూడా శ్రద్ధ పెట్టండి. అంటే 138 రోజులు అత్యవసరమైతేనే బంగారం కొనండి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఏ నిర్ణయం తీసుకున్నా మేధావులతోటి కలిసి నిర్ణయం తీసుకోండి. ప్రయాణాలు మటుకు వెళ్ళేటప్పుడు మటుకు కొంత శ్రద్ధ వహించండి, అతి వేగం అనేది పనికిరాదు. విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంటుంది, వేరే వ్యాపకాల మీద ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వేరే వ్యాపకం కాకుండా వీళ్ళు విద్య మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అలానే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా కొంత మానసికంగా కొంత ఆందోళన పడుతూ ఉంటారు. చంద్రుడిని ఆరాధన చేయటం అనేది చాలా మంచిది. అంటే కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్ళాలి. ఆ పరిహారాల్లో వీళ్ళు ముఖ్యంగా చంద్రుడి యొక్క ఆరాధన చేయాలి. క్షీరపుత్రాయుధి అమృతతత్వాయుధి మే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, దధీశంక తుషారాభం క్షీరోధారణం సంభవం నమామి శిశిరం సోమం శంభుర్మకుట భూషణం అని చంద్రుడి యొక్క ఆరాధన చేయటం, బియ్యం దానం చేయటం, అలానే శివుణ్ణి ఆరాధన చేయాలి. ఓం నమః శివాయ పంచాక్షరితో పాటు శనీశ్వరుడి యొక్క ఆరాధన. నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరు అనే మంత్రాన్ని చక్కగా చదవండి. అలానే ప్రత్యేకంగా నల్ల నువ్వులు, నల్లని వస్త్రము, అలానే ఏదైతే నల్లని మేకు, నల్లని పాదుకలు, నల్లని గొడుగు దానం చేయండి. మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను చెప్పినవన్నీ కూడా గమనించి ముందుకు వెళ్ళండి. అంతా కూడా మీకు మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.